హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినబోయే కథ కాంట్రాక్ట్ పెళ్ళి. ఇక కథలోకి వెళ్దామా మరి? ప్రవళిక ఈ గొంతు ఎక్కడో విన్నట్టుగా ఉందేంటి అని తన తలను పైకెత్తి చూస్తుంది. తను చూసేసరికి తను ఎదురుగా ప్రభాస్ కనిపిస్తాడు. ప్రభాస్ని చూడగానే ప్రవళిక గుండెల్లో దడ మొదలవుతుంది. తనకి భయంగా ఉంటుంది. ఈలోపే ప్రభాస్ తన దగ్గరికి వచ్చి, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు అని సీరియస్గా అడుగుతాడు. నా నుంచి తప్పించుకుందామని అనుకుంటున్నావా? నేను నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టను అని అంటాడు. చూడండి సార్, ఏదైనా ఉంటే బయట మాట్లాడుకుందాం పర్సనల్వి. ఇది ఆఫీస్, ఓన్లీ ఆఫీస్కి సంబంధించినవి మాత్రమే మాట్లాడండి, పర్సనల్వి అన్నీ బయట మాట్లాడండి అని అంటుంది. ఇల్లైనా ఆఫీస్ అయినా వదిలేదే లేదు. నువ్వు 2 సంవత్సరాల వరకు కాంట్రాక్ట్ కుదుర్చుకున్నావు, నాకు బాబుని ఇచ్చావు, ఇంకా సంవత్సరం ఉంది కాంట్రాక్ట్. ఎందుకు నా బాబుకి పాలు ఇవ్వకుండా వెళ్ళిపోయావు అని అడుగుతాడు. ప్రభాస్ బిడ్డ అనేసరికి ప్రవళిక ఆలోచనలో పడుతుంది. ఇదేంటి, నా బిడ్డ నా దగ్గరే ఉంది కదా, మరి ఈయన ఏంటి నా బిడ్డకు పాలు ఇవ్వకుండా వెళ్ళిపోయావు అని అడుగుతున్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. అలా తను ఆలోచిస్తూ ఉండగానే ప్రభాస్ మళ్ళీ బాబుకి సంవత్సరం వచ్చే వరకు పాలు ఇవ్వాలని తెలియదా అని సీరియస్గా అడుగుతాడు. తల్లిపాలు బిడ్డకి ఎంత బలమో తెలుసా? అసలు తనని దగ్గరుండి చూసుకోవాలి ఈ సంవత్సరం పాటు. నువ్వు అలా ఎలా వదిలేసి వెళ్ళిపోయావు అని అడుగుతాడు ప్రభాస్. ప్రవళిక డాక్టర్ గారు నాకు హెల్ప్ చేసేటప్పుడు వేరే వాళ్ళ బిడ్డని ఏమైనా తీసుకుని వచ్చి తనకి ఇచ్చి తన బిడ్డని అని చెప్పారేమో అని అనుకుంటుంది.
వెళ్ళిపోమని నువ్వే అన్నావు కదా, అందుకే వెళ్ళిపోయాను. నీకు బిడ్డనిచ్చి వెళ్ళిపోయాను. ఒక సంవత్సరం తర్వాత బిడ్డకి పాలు ఇచ్చి ఒక సంవత్సరం పాటు ఉండి బిడ్డకి పాలు ఇచ్చి వెళ్ళిపోవడం అంటే ఎంత కష్టమో తెలుసా? అందుకే వెళ్ళిపోయాను నీకు బిడ్డని ఇచ్చి అని చెప్తుంది. స్టోరీ ఇంకా ఉంది friends. Please like, share and subscribe my channel. ఇంకా మరిన్ని మంచి కథలతో మీ ముందుకు వస్తాను.